హలో అందరికీ, welcome back to Saveera's world. నేను మీ సంధ్య. ఈరోజైతే నేను మంచి స్పెషల్ కర్రీతో మేము ముందటికి వచ్చిన, అదేనండి రారాజు. మన రారాజు అంటే ఏంటి? వంకాయే కదా. తాజా కూరలలో రాజా ఎవరండి? మన వంకాయ అండి అన్నట్టుగా వంకాయ కూరతో అయితే మేము ముందుకైతే వచ్చేసిన. ఈ కూరలో నేను ఒకటే ఒక ఆనియన్తోని మంచి గ్రేవీ గుత్తి వంకాయ అయితే చేసిన. టమాటా, పచ్చిమిర్చి, జీడిపప్పు, చింతపండు ఏం vadakunda చేసిన గుత్తి వంకాయ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎవరైనా తినేయొచ్చు, అంత బాగుంటుంది. చాలా ఈజీ. నేనైతే హాఫ్ కేజీ వంకాయని నీట్గా కడుక్కొని తీసుకున్నా. నెక్స్ట్ వంకాయలు మనం కట్ చేయంగానే కొంచెం కలర్ షేడ్ అయ్యి నల్లగా అవుతాయి కాబట్టి నల్లగా కాకుండా వాటర్లకి సాల్ట్ వేసుకొని తీసుకోండి, అప్పుడు నల్లగా కావు వంకాయలు. నేను చూపిస్తున్నట్టుగా వంకాయని ఎప్పుడైనా సరే గుత్తి వంకాయ కానీ ఏ వంకాయ కర్రీ వండినప్పుడు వెనకాల టేల్ భాగం కొంచెం కట్ చేయండి, నల్లగా ఉంటుంది అది. దానివల్ల ఒక్కొక్కసారి వంకాయ అనేది చేదు చేదవుతుంది, అది తీసేసుకోండి. అట్లనే ముక్కలుగా కాకుండా గుత్తి వంకాయని స్టఫింగ్ అయ్యేటట్టుగా నాలుగు భాగాలు కట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ముక్క ఎండు కొబ్బరి తీసుకోండి. అట్లనే కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. మనం ఇంకా సాల్ట్ వేయము, ఒకవేళ మనకు తక్కువ అయితేనే వేసుకుంటాము, లేదంటే లేదు. మనకి కొబ్బరి అనేది సాల్ట్లో కలిసిపోయి మంచిగా సన్నగా పౌడర్లాగా కావాలా. మీరు మిక్సీలో వేసుకున్నట్టయితే ఇట్లనే సాల్ట్ కొబ్బరి వేసుకొని మిక్సీ పౌడర్ వేసేసుకోండి. నేనైతే రోల్ అని వేస్తున్నా. ఇది మా అమ్మ పెళ్ళైనప్పటి నుంచి వాడిన రోల్ అంట, ఇప్పటికీ వాడుతున్నాము. దాన్ని ఆల్రెడీ మేము ధనియాల పొడి వాడినాము, దంచిన ఇంతకుముందే. మళ్ళీ అందులోనే నేను కొబ్బరి దంచుతున్నా, అంతకుమించి అయితే ఏం లేదు రోలు. నెక్స్ట్ దీంట్లో కారం యాడ్ చేసుకోండి. నేను మా టేస్ట్కి తగ్గట్టుగా రెండు స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకున్నా. ఒక వన్ స్పూన్ అంతా ధనియాల పొడిని యాడ్ చేసుకున్నా. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఉప్పు కారాన్ని మీరు ఎంత తింటారో అంత అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ కలిసేటట్టు నేను చూపిస్తున్నట్టుగా దంచుకుంటూ పౌడర్ చేసుకోండి. మిక్సీలోనైతే పౌడర్ కొట్టిన తర్వాత ఉప్పు ధనియాల పొడి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పౌడర్ కొట్టుకోండి. లేదంటే అన్నీ ఒకేసారి యాడ్ చేసుకొని పౌడర్ కొట్టేసుకోండి. వాటర్ మాత్రం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఒకేసారి వాటర్ యాడ్ చేస్తే లూజ్ అయిపోతే పేస్ట్, మనకు వంకాయల స్టఫింగ్ రాదు. నేను చూపిస్తున్నట్టుగా ముద్దలాగా రావాలా. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలన్నిట్లో స్టఫింగ్ అయితే పెట్టేసేయండి. నేను చూపించేట మసాలా హాఫ్ కేజీ వంకాయలకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంతకు మించి అయితే ఇలా మసాలాలు కానీ మనం ఏం వాడము, జస్ట్ ఇంతే. ఎంత ఈజీయో కదా, టేస్ట్ మాత్రం నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కొత్త రకం వంట మీరు చూసినట్టు ఉంటుంది. గుత్తి వంకాయలలో ఎప్పుడు ఎవరు ఇట్లా చేసి ఉండరు. నేను చూపిస్తున్నట్టు అన్నీ వంకాయలకు స్టఫింగ్ చేసుకోండి. నేను చూపిస్తే లెంత్ అయిపోతుంది వీడియో మొత్తం అన్నిటికీ పెట్టేసరికి అని చెప్పేసి నేను చూపించట్లేదు. స్టఫింగ్ చేసుకొని పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నేను చెప్పినట్టుగా ఒకటే ఒక వంకాయతోని గుత్తి వంకాయ, ఒక ఉల్లిపాయతోని గుత్తి వంకాయ అని చెప్పినా కదా, ఒకటే ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, మంచిగా వాష్ చేసుకొని సన్నగా ఏం అవసరం లేదు, ఆ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతకు మించి మనం మసాలాలు కానీ కూరగాయలు కానీ వాడేది లేదు ఈ కర్రీలా.
ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ పడుతుంది, అప్పుడే టేస్టీగా ఉంటుంది. నేను రెండు స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, ఆనియన్ యాడ్ చేసుకోండి. Onion light gold brown colour రావాలా, అప్పటిదాకా ఫ్రై చేసుకోండి నేను చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పసుపు అనేది మనం యాడ్ చేసుకుందాము. పసుపు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీరు మామూలుగా మీ కర్రీలు ఎంత వేసుకుంటారో అంత పసుపు అయితే యాడ్ చేసుకోండి. పసుపు కొంచెం పచ్చివాసన పోయిందాక ఫ్రై అయితే చేసుకోండి. పసుపు ఫ్రై అయిన ఆనియన్ పసుపు మంచిగా వేగిన తర్వాత మనము వంకాయల్ని స్టఫింగ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, మన వంకాయనైతే అన్నిటిని మంచిగా సెట్ చేసేసేయండి ఆయిల్లో నేను చూపిస్తున్నట్టుగా. సెట్ చేసి ఒకసారి ఒకటేసారి కలుపుకోండి, బాగా కలపద్దు, వంకాయలు అనేటివి ఇరిగిపోతాయి, ఉడికిన తర్వాత అనేటివి విరిగిపోతాయి. ఒకసారి ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నారంటే వంకాయ అనేది కొంచెం స్మూత్ పడితే స్మూత్ అవుతుంది, ఆయిల్ అనేది బయటకు వస్తుంది. చూడండి ఒకసారి నేను మూత తీసి ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా. మీరు దగ్గరుండి కలుపుకుంటుండండి కర్రీని, చూసుకోండి మాడిపోతుంది, ఎందుకంటే మనం కొబ్బరి వేసినాం కాబట్టి. చూసిర్రు కదా, వంకాయ అనేది కొంచెం ముందటికి ఇప్పటికి ఉడికింది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై అయితే చేసుకోండి. చూసి చూ మూత తీసి చూస్తే వంకాయ అనేది ఇట్లా అవుతుంది. సారీ, పవర్ పోయింది నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు, అందుకే అంతకుమించి ఏం లేదు. రెసిపీ మాత్రం సూపర్గా ఉంటుంది. లైటింగ్ కొంచెం తక్కువైంది. ఇప్పుడు మనం ఏ స్టఫ్ గిన్నెలు అయితే స్టఫింగ్ తీసుకున్నామో దాంట్లోకే మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి, ఎందుకంటే మన గ్రేవీ కావాలా, అట్లనే వంకాయలు ఉడకాల. బాగా వాటర్ ఏం పట్టాయి, వంకాయలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఉడకాల. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉడికిచ్చారంటే ఇగో కర్రీ ఇట్లా అవుతుంది. ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా గ్రేవీగా. ఇంతేనండి, ఇంకా వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. మన guthi vankaya masala curry, ఎట్లాంటి కూరగాయలు చింతపండు vadakunda చేసిన కర్రీ ఇది. వంకాయ చూడండి ఎంత షైనింగ్ ఉందో. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే మనకు tasty tasty guthi vankaya curry ready అయిపోయినట్టే. మా అమ్మ అయితే దీనికి కాంబినేషన్గా బగారా రైస్ చేసింది. బగారా రైస్లో కలుపుకొని తింటే నిజంగా చెప్తున్నా, ఏ నాన్ వెజ్ పనిచేయదు, అంత బాగుంటుంది. వెజ్ లవర్స్కి చెప్తున్నా, ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లున్నదని చెప్పేసి. నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇట్లాంటి ఈజీ ఈజీ రెసిపీస్ నేను మీ ముందుకు తీసుకొని వస్తా. నాకు మీ సపోర్ట్ చాలా అవసరము. Please do subscribe to our channel, like చేయండి, షేర్ చేయండి. Saveera's world మన ఛానల్ పేరు, దానికి.